Hi friends, welcome to Bharat Travel Vibes.
Hi friends, welcome back to my channel Bharat Travel Vibes. Friends, నేను ఉపమాక గ్రామంలో ఉన్నానండి. ఈ ఉపమాక అనే గ్రామానికి ఎంతో విశిష్టత ఉంది. ఏమిటా విశిష్టత అనుకుంటున్నారా? ఈ విశిష్టత తెలియని వారు ఉంటారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా వెనక ఒక పర్వతం కనిపిస్తుంది. ఈ పర్వతాన్ని గరుడాద్రి పర్వతం అంటారు. కలియుగ వెంకటేశ్వర స్వామి తొలిపాదం మోపింది ఈ గరుడాద్రి పర్వతం పైన. ఆ గరుడాద్రి పర్వతానికి ఎదురుగా ఓ శివాలయం ఉంటుంది. దశాబ్దాల చరిత్ర కలిగిన ఆ శివాలయం విశిష్టత మీకు ఈరోజు చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
చెన్నై కలకత్తా జాతీయ రహదారి నుంచి నక్కపల్లి మీదుగా ఉప్మాకు వచ్చేటప్పుడు ఈ చెరువు ఉంటుంది. ఈ చెరువులో బోటింగ్ చేస్తే భలే ఉంటుంది కదా. ఇది బందరు సరస్సు. స్వామివారి ఉత్సవాలు జరిగేటప్పుడు చక్రస్నానం ఈ సరస్సులో చేస్తారు. బందరు సరస్సు ఎదుర్కొంటేనే శివాలయం ఉంటుంది. ఇదే భువనేశ్వరి దేవి సమేత లక్ష్మణేశ్వర స్వామి ఆలయం. ఈ శివాలయానికి ఎంతో విశిష్టత, ఎంతో ప్రాముఖ్యత ఉంది. హరి హరలను ఒకేసారి దర్శనం చేసుకునే అవకాశం ఈ ప్రాంతంలోనే ఉంది. హరి అంటే విష్ణుమూర్తి, హర అంటే శివుడు. విష్ణుమూర్తిని శివుణ్ణి ఒకేసారి ఒకే ప్రాంతంలో దర్శనం చేసుకునే అవకాశం ఈ ప్రాంతానికి ఉంది. సూర్యకిరణాలు నేరుగా శివుని విగ్రహంపై పడతాయి ఇక్కడ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. చైత్రశుద్ధ ఏకాదశి నాడు ఇక్కడ సోమవారం కళ్యాణం జరుగుతుంది. ఇంకా శివరాత్రి రోజు అయితే లింగోద్భవ సమయంలో రుద్రాభిషేకం, సప్తహారతులు ఇక్కడ ఇస్తారు. అందరితో పాటు మనం కూడా దర్శనం చేసుకున్నాం స్వామివారిని. ఆదిదేవుడు, వినాయకుడు, సీతారాముల విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. అదేవిధంగా కనకదుర్గ అమ్మవారి విగ్రహం కూడా ఇక్కడ ఉంటుంది. అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందవచ్చు. ఆలయ ప్రాంగణంలోనే నవగ్రహాలను ప్రతిష్ఠించారు. నవగ్రహ పూజలు, అభిషేకాలు కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు, పూజలు చేసుకోవచ్చు. హర హర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి నాడు కార్తీక మాసంలోను దీపాలు వెలిగించుకునేందుకు ఈ ఆలయంలో అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. చూస్తున్నాం కదా, వీటిలో ప్రమిదలు వెలిగించుకోవచ్చు. ఆలయంలో ఉత్సవాలు జరిగేటప్పుడు ఉత్సవమూర్తుల్ని ఈ నందిపై ఉంచి ఊరేగిస్తారు. అయ్యప్ప భవానీ దీక్షలు చేపట్టేవారు మాలధారణ ఈ గుళ్ళోనే చేస్తారు.
పరిసర గ్రామాల వాళ్ళు వాళ్ళ ఇంట్లో జరుపుకునే నామకరణాలు, ప్రదోష పూజలు తదితర పూజలన్నీ ఈ ఆలయంలోనే చేసుకుంటూ ఉంటారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయానికి ఎవరైనా వెళ్ళిన వాళ్ళు నా వీడియో చూస్తే కామెంట్ చేయండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఈ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి.
చూసారుగా ఫ్రెండ్స్, 200 ఏళ్ళ నాటి శివాలయం. ఆ వీడియోకి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి నా వీడియోస్ని చూస్తే మరిన్ని వీడియోలు నాకు చేయడానికి హెల్ప్ అవుతుంది friends. Please subscribe. Thank you.